ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మ బంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు మన ప్రస్తావన వాస్తవమైనటువంటి ధ్యానం అనగానేమి. ఇంతకు పూర్వం మనము మొదట ప్రవచనములలో మంత్రయోగ ధ్యానాన్ని, హఠయోగ ధ్యానాన్ని, స్వస్వరూప అనుసంధానానికి వ్యత్యాసం చెప్పుకున్నాం. రెండో ప్రవచనములో కూడా అదే అంశాన్ని కొంత మార్పుతో ఆత్మానాత్మ విచారణ చేసుకొని పరిపూర్ణ బ్రహ్మముగా మిగిలిపోవడమే ఇందులో పరమార్థమని బోధన చేయడం జరిగినది. అసలు ఇప్పుడు నిజముగా ధ్యానము అనే దానికి నిర్వచనమేమి, శాస్త్ర ప్రమాణం ఏమైనా ఉన్నదా అంటే, జగద్గురు శంకరాచార్యులు వారి యొక్క ప్రస్థానత్రయ భాష్యములో స్పష్టముగా సుస్పష్టముగా ధ్యానానికి ఒక చక్కటి సందేశము, చక్కటి నిర్వచనాన్ని అందజేశారు. జగద్గురు శంకరాచార్యులు వారి యొక్క ప్రస్థానత్రయ భాష్యములో మనకు అనేకమైనటువంటి సందేహాలను నివృత్తి చేయగలిగేటువంటి సాధనా రహస్యాలు ఎన్నో ఉన్నవి. అందులో మనం ఈనాడు ప్రవచనములో చెప్పుకుంటున్నాం కొంతవరకు మాత్రమే. ధ్యానమనగా గంటలు గంటలు కూర్చొని ధ్యానం చెయ్యాలేమో, లేకుంటే మనకు ఆత్మానుభవం కలగదేమో అనేటువంటి సంశయం కలుగుతుంది. ఈ విషయం తప్పు కాదు. హఠయోగంలో కూడా అదే విధముగా చెప్పబడినది. 3 గంటలు, 4 గంటలు, 5 గంటలు, 6 గంటలు ధ్యానం చేయమని హఠయోగములోను, మంత్రయోగములోను, లయయోగములోను చెప్పడం జరిగినది. ఈ విషయం తప్పేం కాదు. ఆయా సాధనల యందు ఆ విధముగా చెప్పబడితేనే వాటికి ప్రసిద్ధం. అయితే ఇవన్నీ కూడా పరోక్షమే కానీ అపరోక్షం కాదు. ఇవన్నీ సగుణ సాకారమే కానీ నిర్గుణము కాదు. ఇక శంకరాచార్యులు వారు చెప్పిన ధ్యానము గీతాభాష్యములోనూ బ్రహ్మసూత్రాల్లోనూ స్పష్టముగా అందజేశారు. వస్తుతంత్రము, పురుషతంత్రము, అదే కర్తృతంత్రం అని కూడా చెప్పబడినది.
సజాతీయము విజాతీయము అనేటువంటి అంశాలను కూడా చెప్పబడినది. సజాతీయ వృత్తి ప్రవాహమే ధ్యానము, విజాతీయ వృత్తి తిరస్కారమే ఇక్కడ గుర్తించాలి, ఆ సూక్ష్మాన్ని గుర్తించాలి మనం. విజాతీయ తిరస్కారం అనగా అనాత్మభావాలు ధ్యానం చేసేటప్పుడు వస్తూ ఉంటాయి, వాటిని తొలగించుకుంటూ సజాతీయ భావాన్ని, ఆ తైలధార వలె ఆ బ్రహ్మభావాన్ని, ఆ బ్రహ్మాకార వృత్తిని, ఆ ఏకాకార వృత్తిని అలా నిలుపుకోవడమే సజాతీయ వృత్తి ప్రవాహం. ఇదే ధ్యానం అని చెప్పారు శంకరాచార్యులు వారు. ఆత్మస్వరూప చింతనం ధ్యానం అని కూడా చెప్పారు. యోగమనగా ఏకాగ్రతని చెప్పారు. యోగం అనగా ఆత్మానాత్మ విచారణ చేసి ఆత్మయు పరమాత్మయు రెండూ ఒకటేనని సమ్యక్ దృష్టితో చూడడమే యథార్థమైన జ్ఞానం అని చెప్పారు. కాబట్టి ఇక్కడ వస్తుతంత్రము, పురుషతంత్రము. వస్తుతంత్రము అనగా వస్తువు ఎలా ఉన్నదో అలా గుర్తించడమే, కేవలం గుర్తించడం కూడా కాదు. ఆ వస్తువు యందు మన దృష్టి పడగానే ఆ ప్రమాణం చేతనే ఆత్మజ్ఞానం కలుగుతుంది అంటున్నారు. ఇక్కడ వస్తువు అంటే పరబ్రహ్మమే, వాస్తవమే, ఇక్కడ సత్యమే మనం అర్థం చేసుకోవాలి. వస్తుతంత్రము, పురుషతంత్రము. పురుషతంత్రము అంటే పురుషుని బుద్ధి మీద ఆధారపడినది కాదు, బ్రహ్మస్వరూపము. ధ్యానం చేసి ఆ స్థితిని పొందడం అనేటువంటిది హఠయోగాల్లోనూ, లయయోగంలోనూ, ధ్యాన యోగంలోనూ చెప్పడం జరిగినది. ఇక్కడ మనం సూక్ష్మంగా గుర్తించాలి. పురుషతంత్రము అంటే పురుషుని బుద్ధి మీద ఆధారపడి మనోపలకం పైన నిరంతరము మననం చేసేటువంటిది కాదు, అది వృత్తియే అని చెప్పడం జరిగినది. వస్తుతంత్రము అనగా వస్తువు ఎలా ఉన్నదో అలా కేవలము గుర్తించడమే. ఇక్కడ కేవలము గుర్తించడము క్రియ కాదు, గుర్తించడం ఉపాసన కాదు. ఆ స్వరూపాన్ని అలా మన మనస్సును పరిపరి విధాలుగా పరిగెత్తేటువంటి మనసును, పరిగెడేటువంటి మనసును ఆ స్వరూపమునందు కేవలం అలా త్రిప్పడమే. త్రిప్పిన వెంటనే ఆ ప్రమాణం చేతనే ఆత్మజ్ఞానం అనుభవానికి వస్తుందంటున్నాడు శంకరాచార్యులు వారు. ఇక్కడ వస్తువు అనగా పరబ్రహ్మ స్వరూపం అనే మనము గుర్తు చేసుకోవాలి. కాకి నల్లగా ఉన్నది అన్నప్పుడు కేవలము దాని యందు దృష్టి ఉంచడమే. మనకు ఆ కాకిని నల్లగా ఉన్నది తెలుసుకోమని విధించనక్కర్లేదు, విధికి లోను చేయనక్కర్లేదు ఇక్కడ. అలాగే చిలుక పచ్చగా ఉన్నది అనగా అక్కడ చిలుకను తెలుసుకోమని ఇక్కడ విధించనక్కర్లేదు. మన దృష్టి పడడంతోనే ఆ వస్తువు యొక్క దృష్టి ఉంచడంతోనే ఆ వస్తువు యొక్క యథార్థ జ్ఞానం కలుగుతుంది. నీరు పల్లమునకు ప్రవహించడము క్రియ కాదు, స్వభావం. అగ్ని మండడము స్వభావం, క్రియ కాదు. సూర్యుడు ప్రకాశించడము క్రియ కాదు, స్వభావమే. అలాగే మన దృష్టిని అలా త్రిప్పటం అంటే మన మనసును అలా త్రిప్పడమే ఆత్మానుభవం కలుగుతుందంటున్నాడు. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ధ్యానము చేసేది కాదు, కేవలం పరిపరి విధాలుగా పరిగెడేటువంటి మనసును అంతర్ముఖం చేయడం, స్వరూపమునందు త్రిప్పడం. అందుకనే యాజ్ఞవల్క్య మహర్షి తన భార్య అయిన మైత్రేయికి ఇలా చెప్పాడు, ఓ మైత్రేయి, ఆత్మనే చూడవలెను, ఆత్మనే మననం చేయవలెను, ఆత్మనే నిధిధ్యాసన చేయవలెను అనేటువంటి పదాలకు ఆంతర్యాన్ని మనం గుర్తించాలి తెలిసినటువంటి గురువుల ద్వారా. ఆత్మావారే ద్రష్టవ్య శ్రోతవ్యో మంతవ్యో నిధిధ్యాసితవ్య. ఓ మైత్రేయి, ఆత్మనే చూడవలెను, మననం చేయవలెను. కాబట్టి శ్రవణము, మననము, నిధిధ్యాసనలు ఇందులో చెప్పడం జరిగినది. కాబట్టి ధ్యానము అనేటప్పటికీ మనము మన మనసు ఎటో వెళ్ళిపోతుంది, ఎన్నో గంటలు కూర్చోవాలనుకుంటాం మనం. అందుకనే స్వామి వివేకానంద కూడా ఈ విషయాన్ని చెప్పారు. 3 గంటలు కూర్చుంటే మధ్యమము, 8 గంటలు కూర్చుంటే ఉత్తమము ధ్యానములో, 18 గంటలు ధ్యానం చేస్తే ఉత్తమోత్తమం అని చెప్పారు. ఇవన్నీ కూడా సగుణంగా చెప్పిన విషయాలే కానీ, అభ్యాసం కొరకు చెప్పిన విషయములే కానీ తప్పేం కాదు. మరి మనం గుర్తించాలి, ఒకరు ఒక పని చేయాలంటే చేయవచ్చు, ఆపేయాలంటే ఆపేయవచ్చు. ఇది పురుషతంత్రము. వస్తుతంత్రం అలా కాదు, కేవలం వస్తువును బట్టే, ఆ ప్రమను బట్టే జ్ఞానం కలుగుతుంది. ప్రమ అనగా ఇక్కడ జ్ఞానం అంటే జ్ఞానాన్ని ఆత్మను తెలుసుకోవడానికి జ్ఞానమే సాధనము కానీ వేరొక సాధనము లేదు. ఆ విధంగా మనము ధ్యానం చేసేటప్పుడు తటస్థంగా ఉండాలి. మనసును, బుద్ధిని, చిత్తమును ఆత్మధ్యానమునకు ఉపయోగించరాదు. ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలనే దానికి ఈ మనోబుద్ధులను ఉపయోగించరాదు. మనోబుద్ధులకు సాక్షిగా ఉన్నటువంటి స్వరూపాన్ని కేవలము అనుభవానికి తెచ్చుకోవడమే కానీ ఇక్కడ గ్రహించడం కూడా కాదు. చూసేవాడుంటేనే జ్ఞానమనే క్రియ ఉంటుంది, ఆ వృత్తి ఉంటుంది. చూసేవాడు ఉంటేనే జ్ఞానం అనే వృత్తి ఉంటుంది. చూసేవాడు లేకుండా సర్వాత్మ భావనలో, ఏకాత్మ భావనలో ఉన్నప్పుడు ఆ జ్ఞానం అనే వృత్తి కూడా ఉండదు. కాబట్టి మనము ఆత్మధ్యానము అనగా ఆత్మగా మిగిలిపోవడమే. ఏమి చేస్తున్నా, ఏమి వింటున్నా, ఏమి మాట్లాడుతున్నా కేవలము సాక్షి మాత్రుడై ఉండటమే. కాబట్టి ధ్యానం అనేది, ఇటువంటి ధ్యానం ఎప్పుడు మనకు అబ్బుతుంది అంటే మనోపరిపక్వత కలగవలెను, సాత్విక ఆహారమును తీసుకోవలెను, సజ్జన సాంగత్యము, సద్గ్రంథ పఠనము, నియమితమైన జీవితాన్ని అలవర్చుకోవలెను.
మనం ఏం చేసినప్పటికీ కూడా మితం మితం మితం. ధ్యానం కూడా ఆరంభంలో మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది, మనోపరిపక్వత కలుగుతుంది, ఏకాగ్రత కలుగుతుంది. కానీ ఇదంతా కూడా పరోక్షమే కానీ అపరోక్షము కాదు. సద్గురువుల ద్వారా నానా ఇంతవరకు నువ్వు ధ్యానం చేశావు, యోగం చేశావు, వ్రతాలు ఆచరించావు, మనోపరిపక్వత నీకు కలిగింది, ప్రజ్ఞానం బ్రహ్మ అని బోధ చేస్తాడు. ఇప్పుడు నీవు ఆత్మవిచారణ లేక అడుగుపెట్టావు, ఇప్పుడు నీకు బోధించవలసినది మహావాక్య విచారణే. ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మా బ్రహ్మ అనేటువంటి మహావాక్యములు బోధించినప్పుడు శిష్యుడు శ్రవణం చేసి శ్రవణకాలములోనే ఆత్మజ్ఞానం కలుగుతుంది. కలగడమే కాదు, అది తన స్వరూపమే కదా, తానుగా మిగిలిపోతాడు. ఆత్మ ధ్యానమునందు ఆత్మధ్యానము అన్నాం కదా ఇక్కడ, అది కూడా ఇక్కడ ప్రారంభములో చెప్పిన విషయమే. వాస్తవంగా స్వరూపమునందు ఏ విధమైనటువంటి క్రియకు అవకాశమే లేదు, నిష్క్రియం, నిర్గుణం. సగుణ సాకారములో అయితే ధ్యానం చేయడము, యోగం చేయడము, జపం చేయడము, పూజలు చేయడము, వ్రతాలు ఆచరించడము, భగవన్నామోత్స్మరణ చేయడము, భగవన్నామ స్మరణ చేయడము, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా మన భారతదేశంలో సనాతన కాలం నుండి కూడా ఆచరిస్తూ వచ్చారు. నేడు ఆచరిస్తూ కూడా మనం ఉండాలి. ఉత్త మాటలు కట్టిపెట్టి గట్టి మేలు తలపెట్టవోయ్ అన్నారు కాబట్టి చెప్పువారు కన్నా చేయువారు మిన్న, చేయువారు కన్నా కన్నవారు మిన్న, కన్నవారు కన్నా కలయువారు మిన్న, కలయువారు కన్నా వారికన్నా అధికుండు లేడయా విశ్వదాభిరామ వినురవేమ. కలయువారు అంటే ఇక్కడ పాలను నీళ్లను కలిపినట్టు కాదు, రెండు పదార్థాలను కలిపినట్టు కాదు. ఏ చైతన్యమైతే ఉన్నదో ఆ చైతన్యం ఉంటేనే మనస్సు ఉన్నది, బుద్ధి ఉన్నది, చిత్తం ఉన్నది, అహంకారం ఉన్నది అని వీటన్నిటికీ సాక్షిగా తన స్వరూపాన్ని గుర్తించడమే కలపడం. కాబట్టి మనసు కూడా బ్రహ్మాకారములో ఉన్నప్పుడు మనసు కూడా తదాకారాన్ని చెందుతుంది. అంతఃకరణములో ఆత్మ చైతన్యం ఉన్నది, అది విషయాకారంగా ఉన్నది, అది బ్రహ్మాకారం చేసుకోవలెను. మనసుతోటే మనం బ్రహ్మాన్ని అనుభవానికి తెచ్చుకోవలెను. ఆత్మసాక్షాత్కారం కూడా మనసు ద్వారానే జరగాలి మనం. ఎందుకని? బ్రహ్మమునందు మనసు కానీ, బుద్ధి కానీ, చిత్తము కానీ, అహంకారము లేవు. ఇవన్నీ కూడా ఆత్మతత్వాన్ని తెలుసుకోవడం కొరకు, లౌకిక విషయములు తెలుసుకోవడం కొరకు సాధనములే. ఇటు ఆత్మను గుర్తించాలన్నా, లౌకిక విషయాలు చేయాలన్నా మధ్య మాధ్యమం మనస్సు. ఈ మనస్సు మనసులో విషయవాసనలు ఉన్నప్పుడు అది కల్మషమైన మనసు. పరిశుద్ధమైన మనసు ఎప్పుడవుతుందంటే విషయవాసనలు తొలగగా ఆ మనసే బ్రహ్మాకారాన్ని చెందుతుందంటున్నారు మన మహనీయులు. కాబట్టి విషయవాసనలతో కూడినదే అశుద్ధమైన మనసు. విషయవాసనలు తొలగించుకొని పుణ్యకర్మలు చేయడం వల్ల అదే మనసు బ్రహ్మాకారాన్ని చెందుతుంది. బ్రహ్మము అనగా సర్వవ్యాపకము. మన మహనీయులు ప్రబోధ చేస్తున్నారు. బ్రహ్మానికి చక్కటి నిర్వచనం ఇచ్చారు. బృహత్వాత్, బృహత్తత్వాత్, బ్రహ్మణత్వాత్, బర్హణత్వాత్. బృహత్వాత్ అంటే అన్నిటికంటే పెద్దది, బృహత్ అంటే అన్నిటికంటే పెద్దది, బ్రహ్మణము అనగా అన్నిటినీ తనలోకి ఇముడ్చుకుండేది, బర్హణత్వాత్ అంటే అన్నిటినీ లోపలికి నలగ్గొట్టి అన్నిటినీ లయం చేసుకునేటువంటిది, ప్రవిలాపనం చేసుకునేటువంటిది. బృహత్తత్వాత్, బ్రహ్మణత్వాత్, బర్హణత్వాత్ అని చెప్పడం జరిగినది. కాబట్టి ఆత్మ అనగా నేను అనేటువంటి స్థితిలో ఉంటుంది. ఆత్మ అనగా తానని, నేనని. నేనంటే మనోబుద్ధులకు సంబంధించిన విషయం కాదు. మనమేమనుకుంటామంటే నేననే శబ్దం వచ్చిందంటే శరీరం ఉంటేనే కదా నేననే శబ్దం వచ్చినది. ఆ విషయం కొంతవరకు సత్యమే. అయితే మనోబుద్ధులు కూడా ఆ చైతన్యం లేక నేను అనలేవు. అహం ప్రత్యయము అంటారు. ఇక్కడ అహం ప్రత్యయం ఎలా వచ్చినది? శుద్ధ చైతన్యము, శరీరము, ఈ రెండిటి మధ్యలో ఈ అహం అనేటువంటి వృత్తి పుట్టినది. పసుపు సున్నము కలిస్తే ఎట్లయితే పారాణి అయినదో అదే విధముగా ఈ దేహము చైతన్యము ఈ రెండింటిలోనే చిచ్చడ గ్రంథి, చిట్చడ గ్రంథి అనగా నేననేటువంటి ఒక తలంపు వచ్చినది. ఆ తలంపు కూడా ఆత్మ చైతన్యము లేక వచ్చేది కాదు. అయితే మొదటి తలంపు ఇదే అహం ప్రత్యయము అంటాడు. అహం ప్రత్యయము ద్వారానే ఆత్మానుభవాన్ని పొందాలి అంటారు జగద్గురు శంకరాచార్యులు వారు. ఆత్మజ్ఞానం కలిగిన తర్వాత అహం ప్రత్యయం వేరుగా ఆత్మ వేరుగా లేదు. ఈ ప్రత్యయము కూడా బ్రహ్మమునందు ఏకమైపోతుంది. తరంగం ఎట్లయితే జలమునందు ఏకమగునో, ఆభరణం ఎట్లయితే బంగారమునందు లయమవునో, కుండ ఎట్లయితే మన్ను యందు లయమవుతుందో తద్విధముగా ఈ అహం ప్రత్యయము కూడా, నేననేటువంటి తలంపు కూడా బ్రహ్మాకారం చెందుతుంది విచారణలో. కాబట్టి ఇవన్నీ కూడా మనం సూక్ష్మబుద్ధితో విచారణ చేసి ఎక్కువ ఉపము తెలియక ఘోర తపములాచరించినను ముక్తి లేదు. ధ్యానం చేస్తున్నాను, నేనేమై ఉన్నాను, మంత్రజపం చేస్తున్నాను, మరి ఈ మంత్రజపమునకు సాధనమేమై ఉన్నది? ఒక శబ్దాన్ని నాయందే పుట్టిస్తున్నాను, శబ్దానికి ముందు నేను నిశ్శబ్దం కదా. ధ్యానం చేస్తున్నాను, ధ్యానానికి ముందు నేను నా చైతన్యం ఒకటి ఉంటే నేనుంటేనే కదా ధ్యానం చేస్తున్నాను అనేటువంటి సూక్ష్మబుద్ధి మనకు ఏర్పడాలి. ఆహా, ఏమి సంతోషము!
నా వెలుగులోనే సూర్యుడు ప్రకాశిస్తున్నాడు, నా వెలుగులోనే చంద్రుడు ప్రకాశిస్తున్నాడు, నా ఎరుకలోనే ఈ సమస్త భూప్రపంచము నాకు తెలియబడుతున్నది. ఆహా, ఏమి ఆనందము! ఇన్నాళ్ల వరకు నేను దేహమే అనుకున్నాను, దేహం కూడా నా యొక్క ఎరుకలోనే తెలియబడుతున్నది, మనసు తెలియబడుతున్నది, బుద్ధి తెలియబడుతున్నది, చిత్తము తెలియబడుతున్నది, మనోభావాలు తెలియబడుతున్నవి. ఇవన్నీ కూడా నేననే ఎరుక ఉంటేనే కదా అనేటువంటి అనుభవం మనకు రావాలి. శరీరం ఉన్నప్పుడే ఆత్మ ఉంది, శరీరం లేకపోతే ఆత్మ లేదు, ఎరుక కూడా లేదు అంటున్నారు. కానీ విచారిస్తే కుండ ఉన్నప్పుడే ఆకాశం లేదండి, కుండ లేకపోయినప్పటికీ కూడా ఆకాశం ఉన్నది. అదేవిధంగా శరీరం ఉంటేనే ఎరుక కాదండి, శరీరం లేకపోయినప్పటికీ కూడా సర్వదృక్కై స్వయం ప్రకాశమై కేవలము సత్తా స్ఫూర్తి సత్తు చిత్తు ఆనంద స్వరూపమైన ఆ పరబ్రహ్మము ఎప్పుడూ ప్రకాశిస్తూనే ఉన్నది. అసలు ఆత్మలోనే దేహము సమస్త సృష్టి తెలియబడుచున్నవి. దేహములో ఆత్మ కాదు, ఆత్మలోనే దేహాలు తెలియబడుచున్నవి. నా జ్ఞానములోనే కదా నేను బయట ఘటాన్ని తెలుసుకున్న విధముగా జ్ఞానములోనే కదా, నాకే కదా నా శరీరము తలా మొలా తెలియబడుతున్నది, కాళ్ళు చేతులు తెలియబడుతున్నవి, మనస్సు బుద్ధి తెలియబడుతున్నవి. ఇవన్నీ కూడా జ్ఞానం అనేది లేకపోతే నాకు తెలియబడునా అనేటువంటి సూక్ష్మాంశాన్ని ఏ రోజుటికైనా ఏనాటికైనా ఈ సత్యాన్ని మీరు గుర్తించగలరనే నేను మనవి చేసుకుంటున్నాను. నేను అనేటప్పటికీ జ్ఞానమే మనకు గుర్తుకు రావాలి. విశ్వం దర్పణ దృశ్యమాన నగరి నిజ అంతర్గత తుల్యమన్నాడు దక్షిణామూర్తులు వారు. ఈ సమస్త సృష్టి నీయందే ప్రకాశిస్తూ ఉన్నది. నీవంటే ప్రమా జ్ఞానము, నీకు తెలియబడుతున్నదంతా ప్రమేయము. జ్ఞానము లేక జ్ఞేయము లేదు, దృక్కు లేక దృశ్యము లేదు, విషయి లేక విషయము లేదు, జలము లేక తరంగము లేదు, బంగారము లేక ఆభరణము లేదు, దూది లేక వస్త్రము లేదు, మన్ను లేక కుండ లేదు. అలాగే ఆత్మ చైతన్యము లేక దేహము లేదు, మనసు లేదు, బుద్ధి లేదు, చిత్తము లేదు, ఈ చరాచర సృష్టి అధిష్టానము లేక ఆరోపితము లేదు అనేటువంటి సూక్ష్మాంశాన్ని మీరు గుర్తించగలరనే నేను మనవి చేసుకుంటున్నాను. కాబట్టి సర్వాతీతమై సమస్తమై ప్రకాశిస్తూ ఉన్నదే పరిపూర్ణ బ్రహ్మము. ఆ బ్రహ్మమే ఈ ఉపాధిలో ఉందని మనం భ్రమిస్తున్నాము. బ్రహ్మమునందే సమస్త సృష్టి ఆరోపితమై ఆ ఎరుక యందే సమస్తము మనకు గోచరిస్తూ ఉన్నది. నాకు తెలియాలి అంటే నేనేమై ఉన్నాను? జ్ఞానమై ఉంటేనే కదా నాకు జ్ఞేయం తెలియబడుతున్నది అనేటువంటి సత్యాన్ని ధ్యానము ద్వారా కానీ, యోగము ద్వారా కానీ, జపము ద్వారా కానీ, సరాసరి ఆత్మవిచారణ ద్వారా కానీ మనము ఈ సత్యాన్ని గుర్తించాలి, అనుసరించాలి, అనుభవానికి తెచ్చుకోవాలి. కాబట్టి ధ్యానము, యోగము వీటికి సరైన సాధనములా అంటే పరోక్ష సాధనములైనప్పటికీ కూడా పర్వాలేదు. మనోబుద్ధుల్లో కల్మషం ఉన్నది కదా, మనోబుద్ధులకే కదా ఇప్పుడు చెప్పుకున్న సాధనలన్నీ. ధ్యానము, యోగము, జపము, పూజలు, వ్రతాలు ఇవన్నీ కూడా మనసుకు సంబంధించిన విషయములే కానీ, మనోబుద్ధులకు సంబంధించిన విషయములే కానీ ఆత్మకు సంబంధించిన విషయములు కాదని మీరు గుర్తించాలి. ఆత్మ నిర్విషయము, అది విషయము కాదు. ఆత్మ నిరాకారము, ఆత్మ మన స్వరూపమై ఉన్నది, స్వయం ప్రకాశమై ఉన్నది, స్వతసిద్ధమై ఉన్నది, స్వతః ప్రమాణమై ఉన్నది. జ్ఞానమే సమస్తమునకు ప్రమాణం. జ్ఞానము లేక జడము కూడా లేదు. జడము కూడా జ్ఞానం మీదనే ఉండాలి ఆధారపడి. అదే విధముగా మనము సత్యాన్ని గుర్తించాలి. సత్యమే మన స్వరూపము. కాబట్టి ఎన్నో మార్గాలలో మనకు జ్ఞానాన్ని బోధించారు. కొత్త ఇళ్లల్లో చేరేటప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం చేయిస్తారు. అదేదో వ్రతం అనుకుంటాం మనం. సత్యనారాయణ స్వామి అనగా సత్యమే నారాయణుడు, నారాయణుడే సత్యము, నీవే సత్యస్వరూపుడివి. నీవుంటేనే కదా సత్యనారాయణ స్వామి వ్రతం చేయిస్తున్నావు, నీవుంటేనే కదా మంత్రజపం చేయిస్తున్నావు. నీవంటే ఆత్మ ఇక్కడ. అలా తీసుకోవాలి మనం. ఆ చైతన్యం ఉంటేనే కదా ఇంకొక కార్యాన్ని చేస్తున్నాము, ఆ ప్రాణం ఉంటేనే కదా ఇంకొక కార్యాన్ని ఆచరిస్తున్నాము అనేటువంటి జ్ఞానం మనకు కలగాలి. మొదట్లో ఆత్మజ్ఞానం లేకపోయినా పర్వాలేదు. నా కన్ను చూస్తున్నది, కన్ను చూడడానికి ఎవరండి శక్తినిస్తున్నది? శరీరమా? శరీరం జడం కదా, కన్ను గోళకం కదా. కంటి వెనకాలుండే రెటీనా వెనకాలుండేటువంటి విద్యుత్ ప్రమాణమైనటువంటి కోటి సూర్యుల ప్రకాశమైనటువంటి ఆ పరతత్వం అనేటువంటి ఆ ఆత్మ చైతన్యం ఉండడం వల్లనే నా కన్ను చూడగలుగుతున్నది, ఒక శబ్దాన్ని వినగలుగుతున్నది, మనసు పనిచేస్తున్నది అనేటువంటి అంశాన్ని సూక్ష్మంగా గుర్తించగలరనే నేను మనవి చేసుకుంటున్నాను. కనపడేదంతా దృశ్యమే గాని దృక్కు కాదు, వినపడేదంతా శబ్దమే గాని వేరు కాదు. కాబట్టి ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, మనము ధ్యానం చేసేటప్పుడు ఈ అనుభవానికి తెచ్చుకోవాలి మనం. ఓహో, మహనీయులు గురువులు సాక్షిగా ఉండమన్నారే, ప్రతి నా మనసుకు కూడా నేనే సాక్షి కదా, నా ఆలోచనలకు నేనే సాక్షిని కదా, కాబట్టి ప్రపంచానికి కూడా నేనే సాక్షిని కదా, ఇంతెందుకు ఆకాశానికి కూడా నేనే సాక్షిని కదా, ఇంతెందుకు సూర్యుడు ఉండాడని చెప్తున్నది కూడా నేనే కదా. నతత్ర సూర్యో భాతి నచంద్రతారకం నేమా విద్యతో భాంతి కుతోహ యమగ్ని తమేవ భాంతామనుభాతి సర్వం తస్యా భాసా సర్వమిదం విభాతి. సాక్షి ముందు సూర్యుడు కానీ చంద్రుడు కానీ నక్షత్రములు కానీ ప్రకాశింపలేవు. ఇక అగ్ని మాట చెప్పనేలా, సాక్షి తనంతట తాను ప్రకాశిస్తూ సమస్త సృష్టిని కూడా ప్రకాశింపజేస్తుంది. ఎలుగుతున్న జ్యోతి ఇంకొక జ్యోతిని వెలిగించగలదు. అందుకనే మనం ముందు నేనున్నానని గుర్తించి ఇంకొకటి ఉన్నదని అంటాం మనం. మీరు ఆలోచించండి, నేనున్నాననే ఎరుక లేకుండా మీరు ఇంకొకటి ఉందని చెప్పగలరా? మాట్లాడగలరా? నన్ను నేను గుర్తు చేసుకుంటూ ఇంకొకటి ఉందని చెప్తున్నాను. అలాగే ప్రమాణం ఉంటేనే కదా ప్రమేయం ఉన్నది, జ్ఞాత ఉంటేనే కదా జ్ఞేయం ఉన్నది, దృక్కు ఉంటేనే కదా దృశ్యం ఉన్నది, విషయం ఉంటేనే కదా విషయం ఉన్నది, మన్ను ఉంటేనే కదా కుండ ఉన్నది, బంగారం ఉంటేనే కదా ఆభరణం ఉన్నది, జలం ఉంటేనే కదా తరంగం ఉన్నది, అలాగే చైతన్యం ఉంటేనే కదా జడమున్నది అనేటువంటి అంశాన్ని మనం సూక్ష్మంగా గుర్తు చేసుకొని మరి ఈ సాధనల యొక్క పరిపక్వత చేత ఆత్మానాత్మ విచారణ చేసుకుని పరిపూర్ణ బ్రహ్మముగా మిగిలిపోవడమే ఇందులో పరమార్థము, ఇందులో ఉన్న ఆంతర్యము. ఇవి ఒకే తడవ నేను చెప్పినంత సులభముగా మీకు రావు. ధ్యానము, యోగము, జపము, పూజలు, వ్రతాలు ఇవన్నీ ఆచరించి చిట్ట చివరకు జ్ఞానాదేవత్ కైవల్యం. ఏమి చేసినప్పటికీ కూడా ఆత్మజ్ఞానం కలగాలి. ఆత్మజ్ఞానం అనగా పై చెప్పుకున్న అంశములన్నీ మనము అనుభవానికి తెచ్చుకోవాలి. పదం చెప్పుకున్నాం కదా మనం ఈనాడు. ఇవన్నీ చేసుకొని ఆత్మస్వరూపులమై మిగిలిపోవడం కాదు, ఉన్నది అదే, వ్యాపించడం కాదు, ఉన్నది బ్రహ్మమే అని గుర్తించడమే. ఉన్నది బంగారమే కానీ నగలంతా వ్యాపించింది బంగారమే. ఉన్నది జలమే కానీ తరంగమంతా వ్యాపించింది కూడా జలమే. ఉన్నది మన్నే కానీ కుండంతా వ్యాపించింది మన్నే. కుండగా అసత్యము, మన్నుగా సత్యము. తరంగముగా అసత్యము, జలముగా సత్యము. నామరూపాలుగా అసత్యము, స్వరూపముగా సత్యము. జడముగా అసత్యము, చైతన్యముగా సత్యము. కాబట్టి ఏది సత్యము, ఏది నిత్యము, ఏది శాశ్వతమనేటువంటి ఈ పాటి జ్ఞానమన్నా లేకపోతే ఆత్మజ్ఞానములో మనం ముందడుగు వేయలేము, అనుభవానికి తెచ్చుకోలేము. కనుక మీరందరూ కూడా ఆ జగద్గురు శంకరాచార్యులు వారి యొక్క అనుగ్రహము చేత మనము ఈ జన్మలోనే ఇట్టి ఆత్మానాత్మ విచారణ చేసుకొని విసుగు విరామం లేకుండా మనము ఆత్మవిచారణ చేసుకుంటూ స్వామివారు చెప్పిన శంకరాచార్యులు వారు ప్రబోధించిన ప్రస్థానత్రయ భాష్యములో ఇటువంటి అమూల్యమైనటువంటి సందేశాలు మనకు ఎన్నో ఉన్నవి.
కాబట్టి జగద్గురు శంకరాచార్యులు వారు బోధించేటువంటి సర్వాంశం అంటే సకల శాస్త్రముల సారము, సకల ఉపనిషత్తుల సారము, నిగమాగముల సారము నీవు బ్రహ్మమయే, నీవు సాక్షాత్తు పరమాత్మ స్వరూపుడివే. బ్రహ్మాత్మైక్యత్వ విజ్ఞానమే గురుదేవులు శంకరాచార్యులు వారు ఏనాటికైనా మనం తెలుసుకోమని బోధించిన ఏకైకమైన నగ్న సత్యం ఇదే. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. హరి ఓం.